మనం
Welcome to Singam one three village shows అండి.
ఇదే వస్తున్నాయి పాపం ఊగలేక.
మీరు చూస్తున్న గిత్తలు సీనియర్స్ విభాగంలో పత్తిపాడు పందానికి వచ్చాయండి. ఎం రామ సుబ్బారెడ్డి గారి గిత్తలు, T హుసేనాపురం గిత్తలు.
లేకపోతే కూడా ఏమన్నా మనకు
కడప.
పోటీకి మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు సీనియర్స్ విభాగంలో.
నువ్వు ఆ రోజు కాటారాలు పట్టుకుని బాగా
మంచి కాంపిటీషన్ గిత్తలండి.
భరత్ సి
ఇది పాలడిగంగా పాలడిగంగా ఫస్ట్ కొట్టింది.
పాలెట్గా ఫస్ట్
పాలడి.
మంచి కాంపిటీషన్ గిత్తలండి.
రాజు రాజేశ్వరి రాజుగారి అన్ని
ఈ గిత్తలకి డ్రైవర్ రాజుగారు అండి.
రాజుగారు.
ఎం రామసుబ్బారెడ్డి గారి గిత్తలకి డ్రైవర్ రాజుగారు.
నేను మనం ఇంత దూరం
ఖర్చు కూడా అట్లా ఉంటుంది మనకు భారీ ఖర్చు.
కాల్సింగా ఒక్కొక్క రోజు తిన్నాక ఏదో దేవుని దయతో మన పెద్దలు సెట్ అయినాయి కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలని ఇప్పుడు ఇలా ఎవరు దానికి బాగా
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ రామసుబ్బారెడ్డి గారి గిత్తలు మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, మనం రావాలనుకునే
ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెల్లగిత్త మైలగిత్త చూడండి కాంబినేషన్ ఎలా ఉందో. ఇలా కాంబినేషన్ కలిసిన గిత్తలు పందెం కంపల్సరీగా కొడతాయంట.
మళ్ళీ ఇప్పుడు ఎలా అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ఈ ఇయ్యాలి. ఏ రాడా నిన్న
తెల్లగిత్త పేరు రాముడా?
మేము నేను నేను ఆ పేరు పెట్టుకుంది.
పిలుచుకుంటాను ముద్దుగా.
మళ్ళీ మేము ఆ రోజు కృష్ణ శెట్టిపల్లిలో పేరు మేము దీనిలో మామూలు అయితే భైరదీప భైరవ అని పెట్టుకున్నాం.
ఏ గిత్త పేరు బాబాయ్?
నేను చిన్నప్పటి నుంచి దాన్ని రాముడు రాముడు అని ఇంకా ఆ రోజు అనుకోకుండా ఇట్లా చెప్పాలనుకుంటే చెప్తే అనమాట నారాయణ సార్
తెల్లగిత్త పేరు రాముడు అంట, ముద్దు పేరు. భైరవ దీపం భైరవ అంట గిత్తల పేర్లు.
డ్రైవర్ వచ్చి.
అన్నా బాగున్నావా?
ఆర్కే వాళ్ళవి కూడా వచ్చాయి బ్రో. నెక్స్ట్ ఆర్కే వాళ్ళవి.
ఏ ఊరు ఏ ఊరు అది?
Hi friends, welcome to D M Ongole YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఈరోజు ప్రత్తిపాడు రావడం జరిగిందండి. ప్రత్తిపాడు గ్రామంలో సీనియర్స్లో వస్తున్నాయి.
చూడు
ఈ జత పోటీకి వచ్చారండి జత.
బేతంచెర్ల మండలం,
హాయ్ అన్న,
నంద్యాల జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత.
ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి. ఎక్కడ వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బొమ్మలు సాధించే జత అండి జత.
కాజీ నీ ఫోన్ ఇంట్లో ఉందా?
తెల్లగిత్త పేరు రాముడు అంట. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
ఎంసీ వరకు నుంచి రాలేదు.
ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మంచి కాంపిటీషన్ జత అండి.
ఏ సెల్లి నా ఏమంటే ఎందుకు చేస్తున్నావు?
మీకానే ఛార్జింగ్లో నేను
చల్ల గాలి కానీ మళ్ళా
ఛార్జింగ్లో నేను వెళ్ళాం
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి నా ఛానల్.
లేచినా చెప్పొద్దా నేను.
లైవ్లో ఉన్నావు గబ్బా,
నేను ఎప్పుడు చెప్పింది నీకు అసలు?
ఆడేమన్నా ఛార్జింగ్
నీ అబద్ధాలాడా, అన్ని అబద్ధాలు చెప్పకముందే
ఛార్జింగ్ లేదని నేను పెట్టేసాను ఛార్జింగ్.
రాత్రి నేను అన్నా.
ఆపనే గోళ మీరు పొద్దున్నే. ఆర్కే బుల్స్ వాళ్ళు వచ్చాయి బ్రో, వచ్చాయి బ్రో. పైన ఇంకో షెడ్లో ఉన్న నెక్స్ట్ ఆర్కే బుల్స్. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
నా డీసీఎల్ ఒంగోలు నా ఫుల్ షాట్ ఎద్దులు వచ్చాయన్న. నా పిన్ని నక్షత్ర డబ్బులు రాలేదన్నా.
ప్రస్తుతానికైతే కేవీఎస్ బుల్స్, ఎం రామసుబ్బారెడ్డి గారి ఇవి రెండు బుల్స్ ఏనన్నా వచ్చింది. ఆర్కే వాళ్ళవి వచ్చాయంట. నెక్స్ట్ ఆర్కే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా.
సరేనా, చూస్తాను దూరం నేను గారు చూస్తాను.
వీడియోని లైక్ చేయండి అన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నామండి.
నంద్యాల జిల్లా పేంచర్ల మండలం హుసేనాపురం. హుసేనా
టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
బనారస్ అంటే మీరే మళ్ళీ ఆ హుసేనాపురం. ఇక్కడ మాకు మొదలే స్వామి దగ్గర.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ
తెలియదన్నా.
అయ్యా ఇక్కడ
ఇక్కడ ఇదిలే యాగంటి కాడి నుంచి మద్దిరెడ్డి స్వామికి వెళ్ళాలా?
ఇంకా ఆర్కే వాళ్ళ దగ్గరికి వెళ్ళు బ్రో.
మొదటి స్వామి రోడ్డుకు ఆపోజిట్ ఉంది మాది చక్కగా ఇల్లు పరవటి.
వెళ్తాను బ్రో, వెళ్తామండి, ఆర్కే వాళ్ళ దగ్గరికి వెళ్తాం బ్రో.
పరమటి మద్దిరెడ్డి స్వామికి.
మొదటి స్వామి కరెక్ట్ ఆ రోడ్డుకు ఆపోజిట్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలండి.
ఆహాహా.
నెక్స్ట్ ఆర్కే వాళ్ళ జతల దగ్గరికి వెళ్తాం బ్రో.
అది లెఫ్ట్ కట్టు కావాలా బెన్సెల్ అని చెప్పి రైట్ కట్టు కావాలా.
ఓకే, thank you అండి. అంతా
ఇటు ఇటు నుంచే బ్యాలెన్స్ ఎలా అయింది. ఈ లైన్ ఖచ్చితంగా ఈ లైన్కి వెళ్ళిపోయింది.
లైన్కి వెళ్ళిపోవాలి.
ఓకే బ్రో, మిగిలిన వాళ్ళు కూడా చూస్తారని
నేను వెళ్ళే వచ్చాను.
వచ్చారా?
చూపిస్తున్నాను బ్రో. లక్ష్మీ నరసింహ బ్రో,
మద్దిరెడ్డి స్వామి కాడికి మూడు దవలు నాలుగు దవలు
కొత్త వాళ్ళు వస్తే చూస్తారని
మళ్ళీ కట్టయితే లక్షణంగా అనుకుంటామని.
మేము ఆ కొండ మీదకి వచ్చి యాగంటి వచ్చి ఇటు వచ్చేవాళ్ళం.
చూస్తాను బ్రో. ఓకే బ్రో, వెళ్ళు బ్రో నెక్స్ట్ పేరుకి.
పోయేటప్పుడు అటు పోయేవాళ్ళం, వచ్చేటప్పుడు అయితే బేతం చేత దగ్గరలే.
ఓకే బ్రో, వెళ్తాను బ్రో, thank you.
ఇట్లా మధ్యలో పోతుంది
వీడియో చూసిన ప్రతి ఒక్కరు
మధ్యలో
కట్టుకోనుకో ఆ కొండలోన.
దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొండల్లోనా?
ఆ కొండలో కట్టుకోనుకుంటా
నెక్స్ట్ పేరుకి వెళ్తానండి.
ఆ కట్టుకోడుకుంటా
thank you అండి.
యాగంటి సాయం కిందికి మొత్తం కొండ దిగిపోతే.
యాగంటి స్వామి.